మీరు ఫస్ట్ ఒక thirty years back dairy farm situation ఎట్లుంది, ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లుంది?
చదువు చదివి బీటెక్లు ఎంటెక్లు చేసి వాళ్ళు సాఫ్ట్వేర్ చేసేటోళ్ళు రావద్దనే చెప్తున్నాను నేను. ఎందుకంటే నైంటీ పర్సెంట్ యాభై పిల్లలు తీసుకొచ్చాను నేను, ఒక్కటి చనిపోయింది. ఫార్టీ నైన్లో ట్వంటీ నైన్ మేల్ వచ్చినాయి.
ఉమ్.
ట్వంటీ నైన్ మొన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అమ్మేసినాము.
ఉమ్.
బాగానే ఉంది. ఈ ఫీమేల్ గుడ్ల కొరకని ఉంచుకుంటున్నాం. మనం గుడ్లు మనమే వాడుకోవచ్చు. డైరీ ఫారాలు ఏదో పెట్టినాము, పాలు ఇచ్చిన రోజులు చేస్తాము మేము అంటే అట్లా కుదరకుండా వాటి దూడల్ని మనం తయారు చేసుకోవాలి. వాటి దూడల ద్వారా మళ్ళీ మనకు ఒక లక్ష రూపాయల గేదె తయారు కావాలి మన దగ్గర.
జై శ్రీరామన్న. సో ఈరోజు మనం ఒక ఊళ్ళో ఉన్నాం అనమాట. సో ఈ అన్న గత ముప్పై సంవత్సరాలు ఉంది dairyfarm ఎక్స్పీరియన్స్లో. నైన్టీన్ నైంటీ ఫైవ్లో స్టార్ట్ చేసిన అనమాట. సో ఇప్పటికి ముప్పై సంవత్సరాలకి ఎక్కువనే ఉంది ఎక్స్పీరియన్స్. అసలు ఎట్లా స్టార్ట్ చేసిండు, అప్పట్లో ఎట్లుంది, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లుందని మొత్తం అన్న మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్తే, నా పేరు అనంతల మల్లేశం, మాది kadavergu, చేర్యాల మండల్, సిద్దిపేట జిల్లా.
ముందుగా మీ పేరు? ఉమ్. ఇప్పుడు మీరు ఫస్ట్ ఒక thirty years back dairy farm situation ఎట్లుంది, ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లుంది?
అప్పుడు పాల రేటు, దాన రేటు తక్కువ ఉండేది.
ఉమ్.
జనరల్గా దాన రేటు తక్కువ ఉన్నప్పుడు గిట్టుబాటు అవుతుంది రైతులకు. ఇప్పుడు పాల రేటు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఒకటే రేంజ్లో ఉన్నది. దాన మాత్రము ట్వంటీ రూపీస్ ఉండేది, థర్టీ రూపీస్ అయింది. అంటే దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ పెరిగిపోయింది దాన రేటు. పాల రేటు మాత్రం వన్ టూ పర్సెంట్ కూడా పెరగలేదు. దీనివల్ల రైతులు లాస్ అవుతుండ్రు.
ఇప్పుడు మీ ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ dairyfarm మీద ఎట్లా ఇప్పుడు ఎట్లా చేసుకుంటే లాభదాయకంగా ఉంటుంది, ఏ జాతి ఆవులు తెచ్చుకోవాలంటే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఓన్గా చేసుకోవాలి.
ఉమ్.
జాతి అంటే ఇప్పుడు హోలిస్టీను మన దగ్గర జెర్సీ అయితే మంచిగా తట్టుకుంటాయి.
ఉమ్.
వాటి పూర్వపరాలు తెలుసుకొని అవి మంచి అయినా ఏదో మార్కెట్లో పోయి చూసి తీసుకోకుండా దానికి సంబంధించి రైతుల దగ్గరికి వెళ్ళి తీసుకుంటూ బెటర్.
ఉమ్. ఇప్పుడు ఇంకోటి, మీరు మీరు ఏడు అమ్ముతురు పాలు, మీరు ఫస్ట్ ఎట్లా స్టార్ట్ చేసారు? ఇప్పుడు ఏ కస్టమర్కి సేల్ చేసినా వానికి వాళ్ళకి మనకు నమ్మకం కలగాలి. అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళకు పోస్తారు అట్లా?
మేము దాదాపు డైరీకే పోసినాము. అప్పుడు ఆవులు పెట్టేటోళ్ళం కాబట్టి నలభై లీటర్ల వరకు డైరీకి పోతాము. అప్పుడు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి బిల్లు పేమెంట్ వచ్చేది. ఈ మధ్యన రెండు నెలలు మూడు నెలలు అయినా పేమెంట్ వస్తలేదు. దీనివల్ల రైతులు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. దానా షాపులలో దాని ఇవ్వడం లేదు. ఎందుకంటే బిల్లులు పదిహేను రోజులకు ఒకసారి వస్తే ఈజీగా వాళ్ళు పేమెంట్ చేసి తీసుకొచ్చేటోళ్ళు. వీళ్ళు నెల రెండు నెలల వరకు వాళ్ళు దానా ఆపుతున్నారు. ఇక్కడ పశువులకు కూడా ఇబ్బంది అవుతుంది, రైతులకు కూడా ఇబ్బంది అవుతుంది. ప్రభుత్వం కూడా ఎంబడే పదిహేను రోజులకు ఒకసారి పేమెంట్ చేయాలి. ఎంప్లాయీస్కి అయితే ఫస్ట్ తారీఖు ఎట్లా జీతాలు ఇస్తున్నారో దీన్ని కూడా ఒక టైం పెట్టి పదిహేను రోజులు పదిహేను తారీఖు అయిపోయిందంటే ఇరవై తారీఖు బిల్లు ఇవ్వడం, మళ్ళీ ఫస్ట్ వచ్చిందంటే ఐదు తారీఖు వరకు బిల్లు ఇస్తే వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. యూత్ కూడా అరే dairyfarm పెడితే మనకు ప్రతి నెల రెండు బిల్లులు వస్తున్నాయి, ఎంప్లాయీస్ అయితే ఒక నెలకు ఒక్కసారి తీసుకుంటారు, మేము నెలలో రెండు సార్లు తీసుకుంటామన్న నమ్మకం వస్తుంది. ఎంబడెంబడే ప్రభుత్వం చెల్లించాలి. ఇది ప్రభుత్వం కూడా ఆలోచించాలి.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరన్నా ఈ dairyfarm రంగంలోకి రావాలంటే మీరేం చెప్తారు? రమ్మని చెప్తారా, వద్దని చెప్తారా ఎవరన్నా సరే?
dairyfarm రంగంలోకి రావాలంటే అయ్యర్ చదువు చదివి బీటెక్లు ఎంటెక్లు చేసి వాళ్ళు సాఫ్ట్వేర్ చేసేటోళ్ళు రావద్దనే చెప్తున్నాను నేను. ఎందుకంటే నైంటీ పర్సెంట్ వాళ్ళు డిపెండ్ ఆన్ లేబర్స్, లేబర్ మీద ఆధారపడతారు కాబట్టి దానికి సూటేబుల్ కాదు. వాళ్ళు ఓన్గా ఇప్పుడు మన డిగ్రీ అయిపోయి మామూలుగా వ్యవసాయంతో పాటు ఈ డైరీ అనుబంధ సంఘ సంస్థగా పెట్టుకుంటే లాభదాయకంగా ఉంటుంది. యూత్ వాళ్ళు స్వయంగా చేసుకోగలగాలి, అన్ని పనులు చేసుకోగలగాలి. పేడ తీసుకోవాలి, గడ్డి కోసేసుకోవాలి, పాలు తీసుకోవాలి, ప్లస్ మార్కెట్ చూసుకోవాలి. అట్లా అయితే లాభదాయకంగా ఉంటుంది,
ఇప్పుడు మెయిన్గా ఈ ఫీల్డ్ ఎట్లా అంటే మనం ఎంత పాలు ఉత్పత్తి చేసినా మనకు వచ్చే ధరకు అమ్ముకోకపోతే మనకు లాసే ఉంటుంది.
లాసే ఉంటుంది.
ఇప్పుడు ఎట్లా అమ్ముకోవాలి? ఇప్పుడు మామూలుగా డైరీకి పోయాలా? ఇప్పుడు ఒకవేళ ఒక ఇంటికి హోమ్ డెలివరీ చేయాలంటే ఎట్లా చేయాలి?
మన మన కెపాసిటీని బట్టి మనకు మార్కెట్ ఇప్పుడు మాకు చేరాలు ఉంది, పెద్ద పట్టణం.
వాళ్ళని ఎట్లా నమ్ముకోవాలి?
నేను ఒక ఇరవై లీటర్లు సేల్ చేయగలుగుతున్నా అంటే మనకు తెలిసిన మిత్రులు వాళ్ళందరూ ఉంటారు. నమ్మకంగా మనం పోసిన పాలు అరే గ్యారంటీ ఉన్నది, ఈ ఇంట్లో కల్తీ జరుగుతలేదని వినియోగదారునికి నమ్మకం జరిగినప్పుడు మన పాల్గొంటారు. ఇప్పుడు యూత్ కూడా నేను అదే ఆలోచన చేస్తున్నా. ప్రతిరోజు మన మన ఊర్లో దాదాపు మన ప్రొడక్షన్ సరిపోతలేదు. ఒక పెద్ద విలేజ్లో మా ఊర్లో ఇప్పుడు ఐదు వేల జనాభా ఉంటుంది. ఇక్కడ రెండు వందల లీటర్లు కూడా పాలు కలెక్షన్ అవుతలేవు. అవి మళ్ళీ పట్టణాలకి ప్యాకెట్ పాలు తెచ్చి ఇక్కడ డెలివరీ చేస్తారు. అట్లా కాకుండా ఊర్లే ఊర్లో కూడా మనం మన వినియోగదారులకు ఇచ్చుకోవచ్చు. అట్లా కమిట్మెంట్ పెట్టుకొని అమ్ముకుంటే యూత్కు లాభం ఉంటుంది.
పాల రేటు ఒక ఒక రో- కొన్ని రోజుల ముందు చూసుకుంటే ఇప్పుడు పాల రేటు అనేది ఖచ్చితంగా తగ్గింది. ఇప్పుడు మీరే ఎట్లా ఎందుకు తగ్గిందని మీరు అనుకుంటారు? ఇప్పుడు
పాల ప్రొడక్షన్ వేరే రాష్ట్రాల నుంచి మనకు బాగా వస్తున్నాయని నాకు తెలిసిన వరకు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి ఉత్ప తయారైన పాలు మనకు తక్కువ రేటుకు లభించడం వల్ల ప్రైవేట్ డైరీలు కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళని ఆశ్రయించి వాళ్ళు కొనుక్కొని మార్కెట్ చేసుకుంటారు. ప్రొడక్షన్ అనేది మన ప్రొడక్షన్ మనకి ఇక్కడ వాంటెడ్ ఉంటేనేమో ఎక్కువ రేటు పడేది, బయట నుంచి తెప్పిస్తారు కాబట్టి అది పడుతుంది. గవర్నమెంట్ చర్యలు తీసుకొని వాళ్ళని బంద్ చేసి మన పాలకే మార్కెట్లు కల్పిస్తే రైతులకు లాభదాయకంగా ఉంటుంది.
ఇప్పుడు మీరు చూసుకుంటే ఇక్కడనే కోళ్ళు కూడా పెంచుతారు. నేను మామూలుగా ఇది చూసినప్పుడు కోళ్ళను కూడా చూసిన. అంటే మీకు కోళ్ళు ఎప్పుడు అంటే అవి ఎప్పుడు స్టార్ట్ చేసారు?
నేను ట్రయల్ కొరకు చూసిన, ఒక యాభై కోళ్ళను చూసి సాస్తే ఎట్లుంటుంది, ఎట్లాగో డైరీ ఉంది కదా ఇక్కడ పని చేసుకుంటున్నాము, దానికి తోడు ఇవి ఉంటే ఎట్లుంటుంది అని చూసినాము. నాకు బాగానే అనిపించింది.
ఉమ్. మీరు ఎన్ని తెచ్చుకోరు? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి అవి?
యాభై పిల్లలు తీసుకొచ్చాను నేను, ఒక్కటి చనిపోయింది. ఫార్టీ నైన్లో ట్వంటీ నైన్ మేల్ వచ్చినాయి.
ఉమ్.
ట్వంటీ నైన్ మొన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అమ్మేసినాము.
ఉమ్.
బాగానే ఉంది. ఈ ఫీమేల్ గుడ్ల కొరకని ఉంచుకుంటున్నాం. మనం గుడ్లు మనమే వాడుకోవచ్చు, బాయిలర్ గుడ్లు, మన లేయర్ గుడ్లు బయట కొనుక్కునే బదులు మన దగ్గర గుడ్లు మనకు ఆరోగ్యంగా ఉంటాయని ఆలోచన.
అవును. ఇప్పుడు మీ ముప్పై ఏ- మీ ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఈ డైరీ ఫామ్లో రిస్క్ ఉంటే ఏముంటుంది? ఇబ్బందులు ఉంటే ఎట్లాంటి ఇబ్బందులు ఉంటాయి?
డైరీ ఫాము నిరంతరం ఉండాలబ్బా. ఇప్పుడు జాబ్ అంటే నువ్వు టెన్కి పోయి ఫైవ్కి వస్తావు.
ఉమ్.
ఇది అట్లా కాకుండా మార్నింగ్ ఫోర్కి లేచినామంటే రాత్రి టెన్ వరకు నిరంతరం చూసుకుంటుండాలి. సీసీ కెమెరాగా ఎట్లా చూసుకుంటుందో మనం కూడా పశువులను అట్లా చూసుకోవాలి.
ఉమ్.
డైరీ ఫారాలు ఏదో పెట్టినాము, పాలు ఇచ్చిన రోజులు చేస్తాము మేము అంటే అట్లా కుదరకుండా వాటి దూడల్ని మనం తయారు చేసుకోవాలి. వాటి దూడల ద్వారా మళ్ళీ మనకు ఒక లక్ష రూపాయల గేదె తయారు కావాలి. మన దగ్గర పుట్టిన బ ఆ దూడ లక్ష రూపాయలకి ఏదైనప్పుడు మనకి ఏం లాస్ కాదు. అదేవిధంగా ఇప్పుడు మనం పేడ కూడా అమ్ముకుంటున్నాము. ఇప్పుడు పేడ కూడా మంచి రేటే ఉంది మార్కెట్లో, ఇరవై ఐదు వందలకు మాకు ట్రిప్పులు లెక్క తీసుకుంటారు. నాకు ఒక ఇరవై ట్రిప్పుల పేడ అవుతుంది, యాభై వేలు వస్తాయి. అంటే ఒక వన్ ఫోర్త్ దాని పెట్టుబడి వెళ్ళిపోతుంది మాకు దాన ఖర్చు అది.
ఇప్పుడు లాస్ట్గా చూసేటోళ్ళకు dairyfarm కానీ యువతకు కానీ మీ మీరేమైనా సందేహం ఇవ్వాలనుకుంటే ఏమి ఇస్తారు?
ఈ యువత నిరంతరం హార్డ్ వర్క్ చేస్తే ఇబ్బంది లేదబ్బా. ఏదో dairyfarm పెట్టినామా దోస్తులతో తిరిగినామా అంటే లాస్ అవుతారు. వాళ్ళు ఖచ్చితంగా చేసుకునేటట్టు వ్యవసాయ అనుబంధం కాబట్టి ఎట్లాగో ప్రతి రైతుకు ఎకరం రెండు ఎకరాల పొలం నాటేసుకుంటాడు. దాంట్లో ఐదు పది గుంటలు సూపర్ నేపియర్ గ్రాస్ కానీ మిగతా గడ్డి పెట్టుకొని కానీ వాళ్ళు చేసుకునేటట్టు అనుబంధంగా ఉండాలి. మొత్తం ఫుల్ టైం దానికే చేస్తాను నేను, దా డైరీ మీదనే ఉంటా అంటే కుదరదు. ఒక మూడు నాలుగు పశువులు పెట్టుకొని మార్కెట్ చూసుకుంటే బాగానే ఉంటుంది. యూత్కు ఒక పదిహేను ఇరవై వేలు రావచ్చు.
సో ఇది ఈరోజు మన వీడియో అన్న. అన్న మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అను ఇచ్చిననే అనుకుంటున్నా. సో మీకు ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇట్లాంటి dairyfarm సంబంధించిన వీడియోలు మరిన్ని ఇంకా అదర్ ఇప్పుడు మరి కోళ్ళు, పొట్టేళ్ళు ఇవన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో వస్తూనే ఉంటుంది. సో ఇట్లే సప్ ఇట్లే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ.